నమస్తే, నేను మీ హిమామ్ని. నా యూట్యూబ్ ఛానల్ పేరు HM9 TV. ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేసుకుంటున్నాను. ఈరోజు నవ తెలంగాణలో వచ్చిన ప్రధానమైన వార్తల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యమైన వార్తలు: పౌర సంబంధాల శాఖలో 1100 కోట్ల కుంభకోణం అని సీఎం రేవంత్ మంత్రి ఉత్తమ్ ప్రమేయం ఉందని చెప్పి కేటీఆర్ ఆరోపణ చేస్తూ ఉన్నాడు. హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అది కాంగ్రెస్ కాదు, స్కాముల కాంగ్రెస్ పార్టీ అని ఎద్దేవా చేశారు. కేంద్రం స్పందించకపోవడంపై అనుమానాలు వ్యక్తం చేశారు మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి. వర్సిటీ వీసీల ఎంపికపై నిఘా, జెంటిల్మెన్ కోసం జల్లెడ, షార్ట్ లిస్టులో ఒక్కొక్కరి గురించి ఆరా, జూన్ 10లోపు నియామకాలపై కసరత్తు. మహబూబాబాద్లో భూములకి రెక్కలు వచ్చినాయి, 5,000 రూపాయల నుండి గజం 50,000 వరకు పాకిందని చెప్పేసి ప్రధాన వార్తగా ఉంది. నిజామాబాద్ జిల్లాలో జీజీహెచ్ ఆసుపత్రిలో పురుగులన్నంతో కుళ్ళిన కోడిగుడ్లతో పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. వాళ్ళని ఆసుపత్రిలో చేర్చడం జరిగింది. మేడిగడ్డలో కొనసాగుతున్న పునరుద్ధరణ పనులు ప్రారంభం చేశారు. చాలా మట్టికి కుంగిపోయినాయి అని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అలాగే సైన్స్తోనే సమాజ పురోగతి, శాస్త్రీయతను నమ్ముదాం, మూఢనమ్మకాలను తిప్పికొడదాం, డిగ్రీ పట్టాలు కాదు ఆలోచనలు మెరుగవ్వాలి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలి, విజ్ఞాన వర్షిని టీపీఎస్కే మహిళా వైజ్ఞానిక శిక్షణలో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. గుజరాత్ రిక్రూట్మెంట్ స్కామ్ మోడల్, 10 సంవత్సరాలలో 11 పేపర్లు లీకు, 201 మంది నిందితులు పై కేసులు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు బీజేపీ సర్కార్, కాంగ్రెసు నిరుద్యోగుల ఆగ్రహం. భువనేశ్వర్లో ఈవీఎంలో ధ్వంసం చేసిన బీజేపీ అభ్యర్థి అరెస్టు. ప్రశాంత్ జగదేవ్ ఎన్నికల ఓటేయటానికి పోయి ఎన్నికలలో ఈవీఎం చిన్న ఆలస్యం చేస్తే ఆ ఈవీఎంని తీసి ఎత్తేసి నానా గందరగోళన చేయడం జరిగింది.
అలాగే క్రికెట్ చూస్తే Tata IPL Indian Premier League మ్యాచ్లు దాదాపు గత 2 నెలల నుండి జరుగుతూ ఉన్నాయి. అనేక టీంలు 10, 10, 12 టీంలు పాల్గొని నిన్న చివరికి ఫైనల్ కేకేఆర్ మరియు ఎస్ఆర్హెచ్ టీములు చేరుకున్నాయి. రాత్రి 7:30కి ఫైనల్ మ్యాచ్ మొదట బ్యాటింగు ఎస్ఆర్హెచ్ ఎంచుకుంది. కానీ ఎస్ఆర్హెచ్ 10 వికెట్ల నష్టానికి 113 పరుగులు చేసింది. రెండోసారి బ్యాటింగ్కి దిగిన కేకేఆర్ కలకత్తా నైట్ రైడర్స్ వారు కేవలం 10 ఓవర్లలోనే ఆ 114 రన్లను ఛేదించింది 2 వికెట్ల నష్టానికి. అందరూ ఎస్ఆర్హెచ్ గెలుస్తారని చెప్పేసి అనుకున్నారు, కానీ అనూహ్యంగా కలకత్తా నైట్ రైడర్స్ గెలిచారు. నిన్న గుజరాత్, ఇప్పుడు ఢిల్లీ. ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం, 7 నవజాత శిశువులు మృతి. ఢిల్లీలో వివేక్ విహారు ఆసుపత్రిలో మంటలు వ్యాపించాయి. ఇక నుండి గుట్కా, పాను మసాలాలపై నిషేధం, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఉత్తర్వులు, కమిషనర్ దాసరి హరిచందన చెప్పారు. నాడు అచ్చాదిన్ నేడేంటి క్వశ్చన్ మార్క్గా ప్రతిపక్ష దూషణే కాషాయ పార్టీ టార్గెట్. మోడీ ప్రసంగాలకు ప్రజల నుంచి లభించని స్పందన. పూటకో మాట, సర్వత్రా విమర్శలు. దిక్కుతోచని స్థితిలో మోడీ బృందం భయంతో 2084 2047 అంటూ కొత్త పల్లవి ఎన్నుకున్నారు ప్రధానమంత్రి మోడీ. అప్పటిదాకా నేనే ప్రధానిగా ఉంటానని చెప్పేసి ప్రజలకు సంకేతాన్ని ఇచ్చారు. అసలు ఈసారి గెలిస్తేగా నువ్వు ఉండటానికి, ఇప్పుడే నిన్ను పంపించడానికి ప్రజలు సిద్ధమయ్యారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఈదురుగాలుల్లో అదలాకుతలం, పలు చోట్ల భారీ వర్షం, నేల కొరిగిన విద్యుత్ స్తంభాలు, చెట్లు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 7 మృతి. హైదరాబాద్లో చెట్టుపడి 2 మృతి. రంగారెడ్డి, ములుగు జిల్లాల్లో గోడకూలి 4 మృతి. నేడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉదయం 8 గంటల నుండి 4 గంటల వరకు. మొత్తం ఓటర్లు 4,63,839 ఓటర్లు. పోలింగ్ స్టేషన్లో 600గా కేటాయించారు. జూన్ 5న ఈ ఓట్ల లెక్కింపు వస్తూ ఉంది. వ్యవసాయ కార్మికులకు 12,000 ఆర్థిక సహాయాన్ని వెంటనే అందించాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు ఎర్ర శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. నిన్న నేలకొండపల్లిలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఎర్ర శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
న్యాయ వ్యవస్థను మించి మోడీ వ్యవహారశాలి, అంతా నేనే అన్నట్టుగా ప్రధాని తీరు, బీజేపీ హయాంలో దర్యాప్తు సంస్థల నిర్వీర్యం తేజస్వి యాదవ్ వెల్లడించారు. రాష్ట్రం ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలి, ఎస్ఎఫ్ఐ కార్యదర్శి టి నాగరాజు డిమాండు. సిపిఎంది త్యాగాల చరిత్ర, కష్టాలను ఎదుర్కొన్నవాడే నిజమైన కమ్యూనిస్టుడని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మచ్చా వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. మైనార్టీల లక్ష్యంగా దాడులు, చట్టాలు ఉల్లంఘిస్తున్న బీజేపీ పాలిత ప్రాంతాలు, ప్రభుత్వాలు. ఇది ఈరోజు ముఖ్యమైన ప్రధాన వార్తలు. నమస్కారం. మళ్ళొకసారి చెప్తున్నాను, HM 9 TV YouTube ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వార్తలు, కార్యక్రమాలు తీసుకొని మీ ముందుకు వస్తాను. నమస్తే.